Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ ఎదురుగా విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం రెగ్యులర్ చేస్తామని చేయకపోవడంతో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గెలిస్తే రెగ్యులేట్ చేస్తానని మాట ఇచ్చి వన్ ఇయర్ దాటినా ఇప్పటి వరకు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా చెత్తబుట్టలో వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సానుకూల స్పందన వచ్చే వరకు నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు.
సాధిస్తాం, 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 సాధిస్తాం. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
మీరిచ్చిన హామీనే మీరే నిలబెట్టుకుంటారని మాకు నమ్మకం ఉండి ఇన్ని రోజుల నుంచి మేము ఆగడం జరిగింది. మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల యొక్క ఆవేదన అనేది మీకు కంటికి కనబడుతుందా సార్? దయచేసి మమ్మల్ని రెగ్యులర్ చేయడము లేదా అంతవరకు ఎంటీఎస్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఒక్కొక్కరం ఒక్కొక్క రకమైన ఇబ్బందులు పడతా ఉన్నాం. ఇక్కడ పీటీఐ, ఇప్పుడు నేను, నా పేరు సరిత, పీటీఐ. మేము 10 నెలల జీతం మాత్రమే తీసుకుంటున్నాము. 12 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నా. 11,700 జీతంతో ఎవరైనా బతుకుతారా సార్? దయచేసి మమ్మల్ని ఆలోచించి మమ్మల్ని మాకు కావాల్సిన హక్కులను, ఆడవాళ్ళకు మెటర్నిటీ లీవ్స్ కావచ్చు, ఉద్యోగ భద్రత కావచ్చు, లేకపోతే ఆరోగ్యానికి సంబంధించిన పాలసీలు కావచ్చు, ఇవన్నీ మాకు హెల్ప్ చేసి మమ్మల్ని మా కుటుంబాలను మీరు కాపాడతారని కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
మన రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలకు ఈ సమగ్ర శిక్ష ఉద్యోగ కుటుంబ సభ్యులందరూ కూడా రోడ్లపైకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వంలో కూడా 21 రోజు సమ్మెను చేసి ఎలాంటి హామీలు లేకుండా ప్రభుత్వం నుంచి చాలా నిరాశకు గురి మేము ఇంటి బాట పట్టాల్సి వచ్చింది. మళ్ళీ ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఆ సమ్మెలో ఉన్నప్పుడు, సమ్మె కాలంలో ఉన్నప్పుడు, ఇప్పుడు సీఎం ప్లేస్లో ఉన్నటువంటి ఏనుముల రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి ఇప్పుడు తెలంగాణ, తను మేము ఆ రోజు సమ్మె చేస్తున్నప్పుడు మాకు ఒక మాట ఇచ్చారు. అయ్యా, మీ పని ఎంత పని, టీ తాగే లోపల మీ పని చేయొచ్చు, రెగ్యులరైజేషన్ చేయొచ్చు అని మాట చెప్పారు. ఆ మాట మీద ఆ నాయకుడికి మాకు చాలా నమ్మకం ఉంది. మరి గత ప్రభుత్వంలో చేయలేదు కాబట్టి మీరన్నా చేసి మాకు ఇంత కూడు పెడతారని మేము అనుకుంటున్నాం సార్. మరి మాకు ఇప్పుడు మేము వచ్చి మీకు ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కూడా, ఎంతమందికి వినతి పత్రాలు ఇచ్చినా కూడా అవి చెత్తబుట్టలో పడుతున్నాయి తప్ప మా భక్తుల మీద ఎవరు జాలి చూపించలేదు. మరి ఈ ఏనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తను టీ తాగే లోపల కాకుండా కనీసం భోజనం కాదు, 3 నెలలు సంవత్సరం కాలం గడిచింది. అయినా మా మీద కనీసం మమ్మల్ని పిలిచి మాట్లాడే దిక్కు లేకుండా పోయింది తెలంగాణ రాష్ట్రం లోపల. ఇలాంటి రాష్ట్ర నాయకులు ప్రజల యొక్క పాలన, ప్రజల యొక్క బాగోగులను చూడాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ మరి కనీసము విద్యాశాఖలో ఇంపార్టెంట్ పనులు చేసుకుంటున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల బాధ్యత మీకు పట్టట్లేదా అని మేము అడుగుతున్నాం ఈ సభాముఖంగా. అయ్యా ముఖ్యమంత్రి గారు, మా యొక్క బాధ్యత, మేము అడుగుతున్నది ఒకటే, మేము 15 నుంచి 20 సంవత్సరాల నుంచి విద్యాశాఖలో పనులు చేస్తున్నాం, రకరకాల పనులు చేస్తున్నాం. ఈ ఎస్ఎస్ఏ నుంచి చేస్తున్న పనులు మీకు తెలుసు, ఏం పనులు చేస్తున్నారో. మేము రోడ్లు ఎక్కితే మీ విద్యాశాఖ ఆగిపోతుందని మేము అనట్లేదు, కానీ మా యొక్క బతుకులు రోడ్ల పడుతున్నాయి. మేము ఇట్లా 20 సంవత్సరాలు చేసుకుంటూ రిటైర్డ్ అయిపోతున్నారు, కానీ ఎలాంటి మాకు చిల్లి గవ్వ కూడా అందట్లేదు. కనీసం మేము 20,000తో ఎలా బతుకుతామని మీరు ఆలోచించలేకపోతున్నారు ఎందుకని మేము నాయకులను అడుగుతున్నాం. అయ్యా, మీ మీద నమ్మకం ఉంది, ఛాయ్ తాగి అన్నారు కదా, ఛాయ్ తాగేంత లోపల మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామన్నారు కదా, అంతకాకుండా మీరు సంవత్సరం కాలం తీసుకున్నా సరే మమ్మల్ని ఆలోచించి మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేస్తారని, అంతవరకు మాకు ఎంటీఎస్ ఇచ్చి మమ్మల్ని కాపాడతారని మేము మీకు సభాముఖంగా మేము కోరుకుంటున్నాం సార్. Thank you Vijay.